హలో అండి, అందరూ బాగున్నారా? ఇంక ఇక్కడ వచ్చేసి సాయంకాలం అనమాట. ఇంకా సీనిమ్మకాయలు ఉన్నాయి, ఈ మధ్య తెచ్చుంటే వేయలా జ్యూస్ వేయలా. ఇంకా ఈరోజు పిల్లకాయలు స్కూల్కి పోయినారు కదా, ఇంక వచ్చేసరికి చల్లగా ఏమన్నా జ్యూస్ వేయిద్దాము అనేసి ఇంకా జ్యూస్ అయితే బేచ్చా ఉన్నా. ఇంకా ఒక ఐదారు కాయలు ఒలిచినానులే, అంటే ఎక్కువ మళ్ళీ నీళ్ళు పోయకుండా అట్లే చేసేచ్చే బాగుంటుంది అనేసి. ఇంకా ఈ సప్పగా ఉన్నాయన్నమాట, ఈ సీజన్ కాదు కాబట్టి సప్పగా అనేసి ఒకరోజు చక్కెర వేస్తాను, లేకపోతే వీళ్ళు తాగరు. ఇంక అందుకోసం పట్టికి బెల్లం వేస్తే చాలా మంచిది, కానీ పట్టికి దొరకట్లే, కలాకండ్ మాదిరి ఉంటుంది కదా, అది వచ్చేసి ఎప్పుడో కానీ ఉండదు షాపుల్లో అయితే. అడిగితే అక్కడ ఏంది రిలయన్స్ ఉంటుంది కదా, రిలయన్స్ మార్ట్కి వెళ్తే ఉంటుంది, ఇటు సైడ్ అంతగా ఉండదు. ఇంక అందుకోసం మిక్సీ వేస్తా ఉంటే తిరగట్లే అది వచ్చేసి. ఇంకా ఇంక మళ్ళీ కొంచెం అన్నా నీళ్ళు లేకపోతే ఇంకా తిరగదేమో అనేసి ఇంక రెండు అయితే నీళ్ళు అయితే పోస్తా ఉన్నా. ఇంకా ఈ స్కూల్ ఈ మధ్య ఎన్ని రోజుల నుంచి ట్వంటీ డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నా కదా, పిల్లకాయలు స్కూల్కి పోకుండా. ఇంకా స్కూల్కి పోయేతలకే నాకేమో బిసురామని ఉన్నదనమాట పిల్లకాయలు లేకపోతే. ఇంకో మా ఆయన అయితే పోయినా నేను తోడుకొని వచ్చానులే అనేసి అయితే ఇంకే జ్యూస్ అయితే అవుతా ఉన్నది. నాకు ఎందుకు ఈ మిక్సీ ఎప్పుడు చేంజ్ చేద్దాం అనిపిస్తుంది, తీసుకొని కూడా మహా అంటే ఫోర్ ఇయర్స్ ఏమో అయిందంతే. నాకు మామూలుగా ఫస్ట్ అయితే ప్రీతి ఉంటుంది కదా, ప్రీతి వాడేదాన్ని, అది జ్యూసర్ కానీ అన్నీ బాగుండే. ఇది ఎందుకో అనవసరంగా తీసుకున్నానా అనిపించింది. ఆడ సేల్స్ గర్ల్స్ టెంప్ట్ చేశారా ఇది బాగుంటుంది అది ఇది అనేసి అయితే ఇంకా జ్యూస్ అయిపోయినాక ఇంకా వడగట్టిచ్చేస్తాను. వడగట్టేసినాం అనుకో బాగా సరిపోతుంది, మళ్ళీ పిప్పు ఉంటుంది కదా, అందువల్ల వేస్తే ఇంకా వేస్ట్ చేస్తా ఉన్నా. టైం వచ్చేసి నాలుగు అవుతా ఉన్నది, ఎండ అయితే తగ్గనే తగ్గలేదనమాట. ఎండ సపాయిగా ఎండ వచ్చా ఉన్నది. ఇంకా పిల్లకాయలు వచ్చా అని వంచిచ్చేసిన. వస్తానే ఆశ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయిందంట, స్కూల్లో వామిటింగ్ వచ్చినట్టుంది, మా కాళ్ళు పెరుగుతా తలనొప్పి నాకు భయంకరంగా ఉందనేసి. సరే ఇంకా స్కూల్కి ఈ మధ్య అంతా ఇంట్లో ఉన్నారు కదా, బెట్టకట్లు ఉంటుందిలే అనేసి ఫుడ్ కూడా నిన్న మధ్యాహ్నం లంచ్ అయితే అట్లే ఎత్తుకు వచ్చేసింది. ఇంకా సర్లే అనేసి ఇంకా మా ఆయన మధ్యాహ్నం వచ్చేటప్పుడు మామిడికాయలు తెచ్చేసి నేను చూడలే తెచ్చున్నాడు, నీళ్ళల్లో వేసున్నాడు. ఇంక వస్తానే చూపిస్తా ఉన్నారు. ఫస్ట్ ఇదే అనమాట మామిడికాయలు అయితే తినడం అయితే. పులిహోర కాదర బెనిషా ఏదో తెచ్చున్నట్టున్నాడు. ఇంకా వాళ్ళకైతే అడుగుతా ఉంటే కోసిచ్చానంటే సరే కోసి నానా అంటా ఉన్నారు. ఇప్పుడు ఎట్టు పోయిందే టైర్డ్గా ఉంటే, కానీ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని పాపం. మేము అంటే కూర్చొనే ఉండాలి కదా, మార్నింగ్ ఇంక నైన్కి వెళ్ళి ఫోర్ దాకా వచ్చినారు. ఇంక అందుకోసం ఇంట్లో అట్లా ఇట్లా తిరుగుతా పడుకోను, లేట్గా లేచా ఉన్నవాళ్ళు కదా, ఎటైనా సడన్గా అట్టే ఉంటుంది. నాకైతే ఇంకా పరంతకాయ అయితే తెచ్చున్నాను అనమాట. నేను తింటానే ఉంటా వారానికి ఒక ఒకసారి రెండు సార్లు అట్లా. ఇట్లా పచ్చిగా ఉంటే బాగుంటాయి. ఎప్పుడైతే ఊర్లో అయితే చెట్లు ఉన్నాయట కదా, ఒక్క రవ్వ ఎర్రగా కనపడితే చాలు కోసి జిగిరేసేది, పలపలా అని తింటా ఉంటే భలే ఉన్నాయి టేస్ట్ అయితే. ఇంకా వంట అయితే భిన్నా చేసేస్తా ఉన్నాను అనమాట. బియ్యం నానబెట్టిన పొద్దున వచ్చేసి క్యారీకి అది బ్రింజి మాదిరి చేస్తున్నా కదా, అంటే అది మిల్ మేకరు అవి ఉల్లగడ్డ వేసి చేసినా కదా, ఇంక అందుకోసం అది తిన్నా తిన్నిట్లా ఏమీ లే. ఇంక మధ్యాహ్నం ఇంక వంట చేయలే, మీ ఇద్దరం కూడా కొంచెం కొంచెం ఆయన అదే సార్లే ఏమి తింటాం ఎండకు అనేసి ఇంకా తినలే. ఆయన కూడా ఒక రోజు తిన్నాడు పెరుగు వేసుకొని.
ఇంక అందుకోసం అయితే ఇంకా బియ్యం నానబెట్టేసిన. ఇంకా నాలుగు గంటలు చూసేసినాక ఇంకా బియ్యం నానబెట్టేసి ఇంక మునక్కాయలు ఉన్నాయి కదా, మునక్కాయలు అయితే ఇంకా ఉడకబెట్టేసిన. కొంచెం మునక్కాయలు అయితే భలే చీప్గా ఉన్నాయి, ఒక్కొక్క రూపాయికి పదికి తొమ్మిది కాయలు పది కాయలు అట్టిచ్చా ఉన్నారు. ఇంకా తాలింపు చేద్దాము అనేసి ఇంకా తాలింపుకి అయితే వేసాను. మొన్న సాంబార్ చేస్తున్నా, మళ్ళీ సాంబార్కి ఎందుకులే అని ఇంకా పైన అయితే ఇంకా శనక్కాయల పొడి అయితే వేస్తా ఉన్నా. శనక్కాయల పొడి మునక్కాయ తాలింపులకి శనక్కాయల పొడికి భలే ఉంటుందబ్బా కాంబినేషన్ అయితే. ఉత్త అన్నంలే కూడా కాదు ఈ తాలింపు అయితే, ఉత్త తాలింపే తినేయచ్చు అనమాట, అంత బాగున్నదన్నమాట. ఇంకా వంట అయిపో వచ్చింది. ఇంకా మా ఆయన పళ్ళు నొప్పి అంటున్నావు కదా రోజు ఆసుపత్రికి పోయొచ్చాం రానా, నేను రాను స్వామి వద్దుబ్బా అంటే నువ్వు రా మర్యాదగా ఉండదు తొడుకొని పోదాం రా అనేసి. ఇంకా సర్లే అనేసి గోగాకు తెచ్చున్నా కదా, అది కొంచెం వాడిపోయినట్టున్నది, ఆశగా తెచ్చుకున్నా కానీ మర్చిపోయినా ఫ్రిడ్జ్లో ఒలిచిపెట్టేసి. ఇంకా పచ్చడికి అయితే చేసేసిన గోగాకు పచ్చడి అంటే శనక్కాయపులో ఏం వేయకున్నా ఇంకా ఉత్తదే చేసేసిన పుల్లగా బాగుండదు అనేసి ఇంక వడియాలు ఏం చేసి ఇంక అన్నం చేసేసిన. ఇంకా నైట్కి అయితే ఇంక అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయినాక ఈయన ఇంకా మామిడికాయలు అయితే కోసిస్తా ఉన్నాడు. ఇంకా హాస్పిటల్ పోదాం పోతామని చెప్పినారు కదా నాన్న, మాకు మామిడికాయలు కోసేసి పోను, మీరు కోసుకొని తినండి రా అంటే ఆహా వద్దు నువ్వు కోసిచ్చేసి అన్నాడు. ఇంక ఈ పక్క ఈయనైతే ఇంకా మామిడికాయలు కోసాను, నువ్వు తింటావంటే నాకు వద్దులే అవసరం లేదంటే ఏం ఆసుపత్రి తోడుకోపోతావు నేను అలిగినావా అనేసి. వద్దులే స్వామి మేము మేము తిన్న ఊర్లో మేము తిన్న మామిడికాయలా నాకు అవసరం లేదు మీరే తినిపోండి అనేసి. వీళ్ళకి భలే డౌట్, మేము ఇంత తిన్నాం కదా నువ్వు ఎట్టుంటావు తినకున్నాను అనేసి. నాకు వద్దనిపించే మళ్ళీ వద్దు అంతేరా నాకు అవసరం లేదులే అనేసి మా ఆయన పక్కన మీ అమ్మ అలిగింది హాస్పిటల్కి రమ్మనేదలకే అలిగినా పర్లేరు తొడుకోపోతాప రోజు వారానికి ఒక రోజు పళ్ళు నొప్పి పళ్ళు నొప్పి అనేది అను అడ్డమైన మాత్రలన్నీ వేసుకుంటూ ఉంటావు అనేసి. ఇంకా తప్పదురా ఈరోజు అనిపిస్తా ఉన్నదనమాట. ఇంక సర్లే అందులోకే టీ పెట్టు తలనొప్పిగా ఉన్నది అంటా ఉన్నాడు. అంటే పొద్దున్నే పాపం రెండు గంటలకల్లా లేచాడు కదా, ఒక్కొక్క రోజు నిద్రపోతున్నాడు ఒక్కొక్క రోజు నిద్ర రావట్లేదంట. ఇంకా రెండు గంటలకు అట్ట వస్తాడు కదా, తినేసి టీవీ చూస్తా అట్టే కూర్చో ఉంటాడు. ఇంకా నిద్ర ఒక్కొక్కసారి నిద్ర వస్తుంది, ఒకసారి నిద్ర పట్టట్లేదు, తలనొప్పి వచ్చింది అంటా ఉన్నాడు. ఇంకా నన్నే తిడతాడు, కొంచెం పెట్టు టీ కొంచెం పెట్టు అన్నాడు. ఇంకా లాస్ట్లో పాలు రెండు ఉన్నాయి కదా అని పోసి పెట్టేసిన. అదే ఆగిత్తం చేస్తాడు ఒక్క రవ్వ టీ కోసం చూడు ఇటు మాదిరి చేస్తావు ఏదన్నా చెప్తేను అనేసి. సర్లే ఉండిలే కానీ మళ్ళీ వచ్చినాక తాగుదాంలే అనేసి ఇంకా పెట్టేసిన. ఇంక అప్పటికే పొద్దుపోతా ఉన్నదన్నమాట. ఆడ హాస్పిటల్లో ఏంటంటే సెవెన్ లోపల పోతే త్రీ హండ్రెడే ఫీజు, సెవెన్ పైన పోయినా ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటుంది ఆమె. ఇంకా టైం అవుతుంది పోనైతే పోదాం పోదాం అనేసరికి ఇంకా ఆడికి పోయేసరికి ఏడైపోయింది టైం అయితే ఫైవ్ హండ్రెడే ఈరోజు ఫీజు అయితే అనిపిస్తా ఉన్నది. ఇంక వీళ్ళని వీడైతే ఏంటంటే జై నేను వచ్చా నేను వచ్చా అని తగులుకుంటా ఉంటాడు. ఓ నెట్టో ఒకటి బ్రతిమలాడి బామాలి విసిపెట్టేసి అయితే మేమైతే ఇంకా బయలుదేరేస్తున్నాము. ఇంకెట్టా ఇంటికి వచ్చినాక ఇంకేం పని లేదు కదా అన్నం అన్నీ చేసేసిన అనేసి. ఈడైతే ఇది వీధి పక్కన మెయిన్ రోడ్లో వచ్చేసి మా ఇంటికి పక్కనే ఉంటుంది.
మెట్రోకి అంతా తయారు చేస్తూ ఉన్నాడు అనమాట. అంతా ఫుల్గా షాప్స్ అన్నీ ఎత్తేస్తున్నారు, ఏమీ లేవు అసలు. ఫుల్గా షాప్స్ అన్నీ ఉన్నాయి. చిన్న రోడ్లో అనేది ఎంత పెద్ద రోడ్డు అయిపోయిందో ఎట్లున్నదో మరి. ఇప్పుడైతే చూస్తా ఉంటే భలే ఉన్నది అనిపించింది. వెహికల్స్ కూడా కొన్ని కొన్ని రాని ఇట్లా అటు సైడ్ నుంచే పోతూ ఉన్నాయి. ఇంకా హాస్పిటల్కి పోయినాక మాది కొంచెం జనాలు అంతగా ఎక్కువ ఏం లేరు, తక్కువగానే ఉన్నారు. మా ఆయన అదే బిన్నారా అంటే ఇంతసేపు రామాయణం చేసి ఫీజు ఇప్పుడు చూడు ఐదు వందలు వేయాలి చూడు అంకు అనేసి. మాస్కులు ఒకటి అక్కడికి పో మాస్క్ వేసుకోకుండా రానేనే రాలేదు. ఈడ అదే మా ఆయన చెప్తా అన్నాడు చూడు వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టినారు డబ్బులు మరి ఇంత రావాలని చెప్పు వాళ్ళకి అని అని చెప్తా ఉన్నాడు. చూడడానికి బాగున్నది. అంటే ఎప్పుడు వస్తూ ఉండేది హాస్పిటల్ అయితే. ఎప్పుడన్నా చేయికి మామూలుగా ఫీవర్ వచ్చినా ఎప్పుడన్నా మామూలుగా ఫ్యామిలీ డాక్టర్ మాదిరి ఒక ఆమె ఉండేది, ఆవిడ వెళ్ళిపోయింది అనమాట. కేరళ ఆమె ఉండింది ఒక ఆమె, ఆమె ఇప్పుడు వెళ్ళిపోయింది. ఆమెకు ఈమె ఫ్రెండే అనమాట ఇప్పుడు చూసే ఆమె, తెలుసు తను కేరళకి వెళ్ళిపోయింది అనేసి. ఇంకేదైనా ప్రాబ్లం వస్తే ఇంక ఇంకాడికే రావాలి. ఆమె అయితే ఓపీలో అన్నీ చూసేది కేరళ ఆమె. ఇంకా వీళ్ళు ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్క స్పెషలిస్ట్ ఉంటారు కదా, అట్లా హాస్పిటల్ అంటేనే నరకం అనమాట అసలు. అబ్బా ఎక్కడ లేని బాధలన్నీ ఈడే ఉంటాయి. నాకు ఈ హాస్పిటల్కి రావాలంటే చిన్న సావు కాదు. వద్దంటా అంటే తొడుక్కోవచ్చున్నాడు. అడిగి పోయినాక ఏం చెప్పినా అంటే అది పళ్ళు కొంచెం స్కాన్ తీయించి, ఊడట్లే కదా, స్కాన్ తీయించి కొంచెం చిన్నది చూద్దాం పైన సర్జరీ లాగా చేసి ఏదన్నా చేద్దామా అనేసి. కింద పళ్ళు పెరికియ్యాలంటే వందల్లో అవుతుంది, పై పళ్ళు అంటే వేలల్లో అడుగుతారనమాట. పెరికిచ్చేటట్టు లేదు, కానీ ఏదో పైన స్వెల్లింగ్ ఉన్నది అందుకే వాస్తా అన్న చీమ్ మాదిరి పడతా అన్న చూద్దాం అది ఇది అని ఏదేదో చెప్పినాడు. స్కాన్కి దానికి దీనికి ఎంత పెద్ద హాస్పిటల్ అయితే అంత మరింత డబ్బులు తీసుకుంటారనమాట. అట్లున్నది. మా ఆయనతో నాకు ట్యాబ్లెట్లు మటుకు రాపించుకొని తర్వాత వస్తాము మళ్ళీ అనేసి. ఆ స్కాను దానికి అబ్బా చిన్న రచ్చ చేయాలి ఆ రోజుసేపటికే ఇంకా. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదే. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. Please subscribe my channel.